అస్సలాము అలైకుం, hi hello welcome to my channel అండి. రోజు అంటే కనుక ఉప్మా అంటే పిల్లలకు బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు ఉప్మా చేసినప్పుడు వెరైటీగా కొద్దిగా మనము గారెల్లాగా వండితే కనుక ఇంకా బాగుంటుంది. ఇక్కడైతే ఇంకా గారెలు అంటారు, మా ఊర్లో అయితే ఇంకా వడ అని చెప్తారు. అందుకనేసి మనం ఈ టైప్ చేసామండి. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా రుచిగా ఉన్నాయి. చేసే విధానం ఏంటి ఎలాగనేది ఒకసారి చూసుకుందాము. ఇప్పుడు మనకు ఉప్మా రవ్వ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దింపేసి కొద్దిగా చల్లాయి చల్లార్పించుకోవాలా, అంటే కొద్దిగా చల్లగా అవ్వాలి. ఉంటలు ఎక్కడ లేకుండా మనం బాగా కలిపని చూస్తున్నారు కదా. ఈరోజు ఉప్మా చేసాము. మా పిల్లలు అన్నారు ఎప్పుడు రొటీన్గా ఉప్మా ఉప్మా ఏంటి మమ్మీ అని చెప్తే, ఇంకా అయితే ఇంకా ఉప్మా తినేటోళ్ళు ఉప్మా తింటారు, కొద్దిగా మాత్రం నేను అంటే వడల్లాగా ఫ్రై చేస్తానమ్మా అని చెప్పేసి ప్రిపేర్ అవ్వాను. అందుకనేసి ఇక్కడ మొత్తానికి నేను ఇవి చేసి పెట్టాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇవి మనం వేడి వేడి ఆయిల్లో ఫ్రై చేద్దాము. ఇప్పుడు నేను ఇక్కడ ఆయిల్ కూడా రెడీగా పెట్టుకున్నాను, ఆయిల్లో నేను ఫ్రై చేస్తానండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, చక్కగా వచ్చేస్తాయి, ఏం పగలవు ఏం ఇరగవు. చూపిస్తాను ఇప్పుడు మీకు ఒకటి చేసి చూపిస్తాను. ఇలా ఉప్మా చేసుకున్నాం కదా, ఉప్మా అనేది చాలామంది పిల్లలు అయితే ఇష్టపడరు. మనం మినపప్పు అప్పటికప్పుడు నానబెట్టుకోవాలంటే అవ్వదు కదా, అందుకనేసి ఇదే పిండితోనే నేను కొద్దిగా చిన్న ముద్దలాగా తీసుకొని దీన్ని మనము రౌండ్ షేప్గా చేసేసి ఇలాగా మన గారిలాగా ఇలా చేసుకుంటే చాలు, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మంట తగ్గించి మనం ఫ్రై చేయాలి. ఇప్పుడు బాగా ఒక పక్కన కాలిన తర్వాతనే మనము తిరిగేయాలి. ఇంకా అవ్వకముందే మనము గంట పెట్టేసి లేదంటే ఇంకా ఏదన్నా పెట్టి మనం కలిపామనుకోండి పగిలిపోతాయి. ఒక పక్కన అడుగున అనేది బాగా ఫ్రై అవుతాయి. ఆ ఫ్రై అయిన తర్వాత మనం ఇంకొక సైడు తిరిగేద్దాం. అది చిన్న మంటపై, అది చిన్న మంట మీద ఏగనివ్వాలి. వేసిన వెంటనే ఎప్పుడైనా కానీ సరే కలపకుండా వదిలేయాల. ఒక పక్కన అనేది మనకు రెడ్ అనేది వచ్చిన తర్వాతనే మనము తిరిగేయాలి. అప్పుడైతే కనుక మనకు ఇవి పగలవు. ఎందుకంటే మనం పిండితో చేసినట్టు కాదు కదా ఇవి, మామూలుగా మనము ఉప్మా రవ్వతో చేసినట్టు కదా. అందుకనేసి ఎప్పుడైనా కానీ సరే కొద్దిగా కలిపినా కానీ సరే పగిలిపోతాయి. పగలకూడదు అంటే కనుక వన్ సైడ్ అయిన తర్వాత ఇంకొక సైడ్ తిరిగేస్తే కనుక చక్కగా వచ్చేస్తాయి. మనం వడల టైపు గారెల టైపు వచ్చేస్తాయి. అదొక్కటి చూసుకోవాలి మనం. నూనె నూనె కూడా మనకి ఎలా ఉండాలంటే కనుక కొద్దిగా హైగా, మరి వేడిగా ఉండకూడదు. పూర్తిగా వేడిగా ఉన్నా మాడిపోతాయి. చల్లగా ఉన్నా కానీ సరే వేడి అంటే కనుక చల్లగా ఉన్నా కానీ సరే ఎంతసేపు ఫ్రై అవ్వవు. కొద్దిగా మీడియంగా నూనె అనేది వేడెక్కిన తర్వాత మనము చూస్తున్నారు కదా, చక్కగా మన గారెల్లాగే వచ్చే చూస్తున్నారు కదా. ఇప్పుడు ఏ చూపిస్తాను మళ్ళీ. నూనె అనేది ఇలాగుంది. ఇప్పుడు మంట అనేది తగ్గించాల. తగ్గించిన తర్వాత మనం అసలు ఎక్కడ కలపకుండా, నూనె బాగా వేడిగా ఉంది అందుకనేసి ఇప్పుడు మనము మంట అనేది తగ్గించి పెట్టుకోవాలా. ఇప్పుడు ఇలాగ వేసి మనం బాగా ఫ్రై చేసామనుకోండి మన గారెల్లాగే వస్తాయి, టేస్ట్ కూడా సేమ్ అలాగే. ఎందుకంటే మనం ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ అవన్నీ యాడ్ చేసాం కదా.